నా పేరు ఎస్ వెంగకావ్య. నేను Gundemadakala ZPPHS స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు జగనన్న అమ్మఒడి పథకం మీద ఒక పాట పాడబోతున్నాను. జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు. జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు. ప్రతి బిడ్డ చదవాలని, ప్రతి బిడ్డ ఎదగాలని, పేద తల్లి కన్నుల్లో ఆనందం చూడాలని, అమ్మ ఒడి పథకంతో గర్భగుడిని నిర్మించి, అమ్మ ఒడి పథకంతో గర్భగుడిని నిర్మించి, జ్ఞానజ్యోతి వెలిగించి చాటినావు జగనన్న, జ్ఞానజ్యోతి వెలిగించి చాటినావు జగనన్న. జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు. జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు. బడీడు పిల్లలంతా బడికే వెళ్ళాలంటూ, పెద్దలు పనికంటూ పిల్లలు బడికంటూ, జగనన్న కానుకతో స్కూలు బ్యాగు తగిలించి, జగనన్న కానుకతో స్కూలు బ్యాగు తగిలించి, సూటు బూటు డ్రస్సులేసి మురిసినావు జగనన్న, సూటు బూటు డ్రస్సులేసి మురిసినావు జగనన్న. జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు. ఉన్నత చదువులను ఉన్న వాళ్ళకే కాక, లేని వారు లేమితోటి అంతటితో ఆగక, జగనన్న దీవెనతో జనులంతా చదువుకొని, జగనన్న దీవెనతో జనులంతా చదువుకొని, ఫీజు లేని చదువులను పంచినావు జగనన్న, ఫీజు లేని చదువులను పంచినావు జగనన్న. జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు. నేనున్నానన్నావు, నే విన్నానన్నావు, నానుడేడు పథకంతో విద్యారంగములోన కోట వంటి బడులు కట్టి అవినీతిని అడ్డుకట్టి, కోట వంటి బడులు కట్టి అవినీతిని అడ్డుకట్టి, నాణ్యమైన గోరుముద్ద అందించిన జగనన్న, నాణ్యమైన గోరుముద్ద అందించిన జగనన్న. జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు.
జగనన్న నీ పాదయాత్రకు నీరాజనాలు, పేదల బతుకుల్లో వెలుగులు ఈ నవరత్నాలు. ధన్యవాదం.